ప్రభువును ప్రియరక్షకుడైన యేసుక్రీస్తు నామంలో శుభములను తెలియజేయుచు ఈరోజు దేవుని వాగ్దానము కీర్తనల గ్రంథము 55వ కీర్తన 12వ వచనము. నన్ను దూషించువాడు శత్రువు కాడు, శత్రువైన ఎడల నేను దాన్ని సహింపవచ్చును. నా మీద మిట్టిపడువాడు నాయందు పగపట్టినవాడు కాడు, అట్టివాడైతే నేను దాగి ఉండవచ్చును. ప్రియమైన సహోదరి సహోదరులారా, ఈ ఉదయకాల సమయమున ఈ యొక్క వాగ్దాన వాక్య ధ్యానములో పాలు పొందుచున్న మీ అందరికీ శుభములను వందనములను తెలియజేయుచు అనుదినము మన విశ్వాస ఆధ్యాత్మిక సామాజిక జీవితాలను పునరుద్ధరిస్తూ పునరాలోచనలోనికి నడిపిస్తున్న దేవుని వాగ్దానములను బట్టి ప్రేమపూర్వకంగా ఈ వాగ్దాన వాక్య ధ్యానంలోనికి మిమ్మలను ఆహ్వానిస్తూ ఉంటున్నాను. ఈ సర్వ సృష్టిలోని సర్వ మానవుల పట్ల దేవుని సంకల్పము ఏమై ఉన్నది అనే ఆలోచన ఆధారంగా ఈరోజు అంశము నిజమైన బాధ మానవుడు ఎప్పుడు అనుభవిస్తూ ఉంటున్నాడు. నిజమైన బాధను ఎప్పుడు మానవుడు అనుభవిస్తున్నాడంటే ప్రతి వ్యక్తి జీవితంలో కష్టసుఖాలు అనేటివి సర్వసాధారణమే. ఎందుకనగా పరిస్థితుల ప్రభావం వలన, తన తప్పిదం వలనను ఎక్కడో ఒక దగ్గర బాధలకు కన్నీళ్లకు గురి చేయబడుతూ తన మనుగడను కొనసాగిస్తూ ఉంటాడు. వీటి వలన కలిగినటువంటి దుఃఖానికి కానీ, బాధకు కానీ, శ్రమకు కానీ కృంగిపోకుండా లేదా వాటిని సహిస్తూ ఓర్చుకొనుచు అనుభవించుటకు ప్రయత్నము చేస్తూ ధైర్యమును పొందుకోవాలనే ఆలోచనను, ఓడిపోకుండా గెలవాలనేటటువంటి ఆలోచనను కలిగి ఉంటాడు. కానీ నా అనుకున్న వారి వలన, నమ్మిన వారి వలన, ప్రోత్సహించి బలపరిచిన వారి వలన, ఇదిగో స్నేహితులుగా సహకారులుగా తనతో కలిసి జీవిస్తున్నటువంటి పరిచయస్తుల వలన లేదా వారి కుట్రలు, వారు కలిగించే నష్టములు, వారు చేసేటటువంటి మోసములు, నమ్మక ద్రోహములు అనేటి వాటి వలన తమ జీవిత కాలమంతా, ఇక్కడ బాగా గమనించాల, తమ జీవిత కాలమంతా బ్రతికి ఉన్నన్ని రోజులు కూడా అతడు గాయపరచబడుతూనే ఉంటాడు.
ఆ వ్యక్తి గాయములను అనుభవిస్తూనే ఉంటాడు. నెమ్మదిని, సమాధానమును పొందలేనటువంటి వ్యక్తిగానే మిగిలిపోతూ ఉంటాడు. ఎందుకనగా ఇదిగో నమ్మలేనటువంటి వాడు, విశ్వసించలేనటువంటి వాడు నష్టము కలిగిస్తే భరించవచ్చు, కానీ నమ్మినటువంటి వారు నమ్మక ద్రోహము చేస్తే అది భరించలేనటువంటిది. బైబిల్ గ్రంథంలో రెండు సందర్భాలు మనం చూస్తాం. నమ్మినటువంటి అన్నలే యోసేపును అమ్మేసినారు. నమ్మినటువంటి శిష్యుడే యేసుక్రీస్తును కూడా అమ్మేసినాడు. ఇది గాయపరచబడుతున్నటువంటి సందర్భాన్ని చూడండి. ఎంత గాయము, హృదయ వేదన వారు అనుభవిస్తూ ఉంటున్నారో. ఈ ఉదయకాల సమయమున ఈరోజు వాగ్దానం కూడా మనల్ని ఆలోచింపచేస్తూ, ఇదిగో దావీదు మహారాజు మాట్లాడుతున్నటువంటి కీర్తన చూడండి, ఆయన ప్రార్థన విజ్ఞాపన చూడండి. ఆయన మాట్లాడుతున్నటువంటి విధానం ఏంటంటే, ఇదిగో నన్ను దూషించువాడు నా శత్రువు కాడు. ఎవరు నన్ను దూషిస్తున్నారంటే, నా శత్రువులు నన్ను దూషిస్తే, నా శత్రువులు నన్ను హానికరంగా మారుస్తే, నా శత్రువులు నాకు పగబట్టాలి, నన్ను నాశనం చేయాలని అనుకుంటే నాకు బాధ లేదు. నేను దాన్ని సహించడానికి, ఓర్చుకోవడానికి సిద్ధంగా ఉన్నాను. ఎందుకంటే వాడు శత్రువు కాబట్టి. వాడు పగబడతాడు, నష్టం చేస్తాడు, కుట్రలు పన్నుతాడు, మోసములు చేస్తాడు, నమ్మక ద్రోహంగా ఉంటాడు. కానీ నేను నమ్మినటువంటి వారే, నేను వెంబడిస్తున్నటువంటి వారే, నా అనుకున్న వాళ్ళే ఇదిగో నన్ను మోసం చేస్తున్నారు అని ఆయన అంటున్నాడు. అందుకే నన్ను దూషించువాడు శత్రువు కాడు, శత్రువు అయిన ఎడల నేను సహించవచ్చును. ఒకవేళ శత్రువు అయితే వాడిని ఎదుర్కోవడానికి నేను అప్పటికప్పుడు సిద్ధముగా నన్ను నేను సిద్ధపరచుకోగలను. రెండవది అంటున్నాడు, నా మీద పగపట్టువాడు, మిట్టుపడువాడు నాయందు పగపట్టినవాడు కాడు. అలాంటి వాని దగ్గర నేను దాగుకొని ఉందును. ఇదిగో నా మీద ఎవడైతే మిట్టి పడుతున్నాడో, ఎగిరి పడుతున్నాడో, నా మీద ఎవడైతే పైచేయి సాధించాలని అనుకుంటున్నాడో అలాంటి వాడు నా మీద పగబట్టినోడు కాదు. ఒకవేళ అట్లా పగబట్టినోడైతే వాని దగ్గరికి రాకుండా నేను దూరముగా ఉంచగలను. నిజమే స్నేహితులారా, ఎలాంటి వారు ఇది చేస్తున్నారు అంటే, నమ్మక ద్రోహాన్ని ఎవరు చేస్తున్నారు అని ఈ కీర్తనకారుడు తెలియజేస్తున్నాడంటే 13వ వచనంలో అంటున్నాడు, ఈ పనిని చేసిన నీవు నా సహకారివి, నాతో ఉన్నవాడవే. నా మీద శత్రుత్వము, నా మీద పగ ప్రతీకారాలు, నన్ను మోసానికి, దుఃఖానికి, హానికరమైనటువంటి జీవితానికి, నష్టానికి తీసుకొని వెళ్తుంది ఎవరో కాదు, నీవు నా చెలికాడవే.
నీవు నా సహకారివే, భరించలేని బాధలకు నన్ను అప్పగించుచున్నటువంటి నీవు నా పరిచయస్తుడివే, నాతో కలిసి నివసిస్తూ జీవిస్తున్నటువంటి వాడవే. నిజమే స్నేహితులారా, ఈ లోకమంతా చూడండి, నిజము సత్యము ఒకటి ఏంటంటే, ఇంటిలో ఉన్నటువంటి గుట్టు మొదలుకొని జీవితంలో ఉన్నటువంటి ప్రతి గాయానికి మన చుట్టూన్న శత్రువులు కాదండి. ఎవరు శత్రువులు తెలుసా? మనం ఎవరినైతే నమ్ముతామో, ఎవరినైతే నా అని అనుకుంటామో, ఎవరైతే నా పరిచయస్తుడు, నా చెలికాడు, నా సహకారి అనుకుంటామో వారి ప్రమేయము లేకుండా ఒక కుటుంబ విలువ పోదు, ఒక జీవితము నష్టపోదు, ఒక సమాజము విలువ దిగజారిపోదు. అందులో ఎవడో ఒక్కడు, చరిత్ర అంతట్లో మీరు వెతకండి, నమ్మక ద్రోహి ఒకడు ఉంటాడు. అది నీ జీవితంలో ఉండొచ్చు, నా జీవితంలో ఉండొచ్చు, నీ సమాజంలో ఉండొచ్చు, నా సమాజంలో ఉండవచ్చు, లేదా నీ చుట్టూ ఉండవచ్చు, నా చుట్టూ ఉండవచ్చు, నీ ఇంట్లో ఉండవచ్చు, నా ఇంట్లో ఉండవచ్చు. ఇదిగో ఇలాంటి నమ్మక ద్రోహులు అనేటటువంటి వారు ఉంటారు. నిజమే స్నేహితులారా, ఉదయకాల సమయంలో వ్యక్తిగత పరువు ప్రతిష్టతల నుండి దిగజారేటటువంటి సమాజ కుటుంబ విలువలను ఇదిగో నష్టపరిచేటటువంటి వ్యక్తులు ఇలాంటి నమ్మక ద్రోహులు, నమ్మక ద్రోహము చేసేవారు అనేకులు. మన నా అనుకున్న వాళ్ళు ఎందరో ఇలాంటి వారు మన చుట్టూ ఉంటారు అనేది మన సత్యాన్ని జ్ఞాపకం చేస్తుంది. కాబట్టి ఈ దినమున ఉదయకాల సమయమున ఇది చాలా భారమైనటువంటిది, భరించలేనటువంటిది, ఇది మానవ విలువలకు అనైతికపరమైనది. ఇలాంటిది మనిషికి మంచిది కాదు. నువ్వు ఒక చెలికాడవా, నీవు ఒక తెలిసినటువంటి వ్యక్తివా, నీవు సహకారిగా ఉన్నావా? ఈరోజు ఎలాంటి కుట్రలకు కుతంత్రాలకు అవకాశం ఇచ్చి నష్టానికి ఇదిగో యూదా ఇస్కరియోతు వలె తన నష్టమే తన మీదికి తెచ్చుకొని నష్టపోతున్నటువంటి వారముగా ఉండి ఉండవచ్చు. ఈ ఉదయకాల సమయమున దేవుని వాగ్దానం మన జ్ఞాపకం చేస్తుంది ఏంటంటే, ఈ ప్రవర్తన మనకు మంచిది కాదు. ఇదిగో శత్రువులను ఎదుర్కోవచ్చు, ఇదిగో మనల్ని నాశనం చేయాలనుకున్న వారి నుంచి దాచుకోవచ్చు, కానీ నమ్మక ద్రోహము చేసేటటువంటి వారు చరిత్రలో చరిత్రహీనులుగా మిగిలిపోయిన వారు అనేకులు ఉన్నారు. ఈరోజు ఇదే నిజమైన భరించలేని బాధ అనేది దేవుడు మనల్ని హెచ్చరిస్తూ జ్ఞాపకం చేస్తూ ఉంటున్నాడు. ఒకవేళ ఇలాంటి స్థితికి మనము అలవాటు పడితే అది మార్చుకోవడం చాలా మంచిది అనేది దేవుని వాక్యం మనకు సెలవిస్తూ ఉంటుంది. దేవుడి మాటలు దీవించి ఆశీర్వదించును గాక. పరిశుద్ధుడా, ప్రేమగల తండ్రి, మహోన్నతుడా, మీకు వందనాలు, స్తుతులు, స్తోత్రములు చెల్లిస్తూ ప్రార్థిస్తూ ఉంటున్నాం. నిజమే ప్రభువా, ఒక కుటుంబము నష్టపోతుంది అంటే, ఓ వ్యక్తి విలువను కోల్పోతున్నాడు అంటే, ఒక సమాజంకు హాని జరుగుతుంది అంటే అది బయటి వారి వలన జరగదు, అది అందులో ఉన్నటువంటి ఏదో ఒక వ్యక్తి వలననే జరుగుతుంది అనే సత్యాన్ని నీ శిష్యుడైనటువంటి ఇస్కరియోతు ద్వారాను, ఇదిగో ఈ సమయమున దావీదు మహారాజు ద్వారాను మీరు జ్ఞాపకం చేస్తూ ఉంటున్నారు. నిజమే ప్రభువా, ఒక ప్రమాదం వస్తుందంటే తప్పించుకోవడానికి ప్రయత్నం చేయవచ్చు. ఒక శత్రువు వస్తున్నాడు అంటే వారిని జయించడానికి బలాన్ని తెచ్చుకోవచ్చు. కానీ నమ్మక ద్రోహము చేస్తున్నటువంటి సమాజమును గుర్తించాలి అంటే ఎంతో బాధను, శ్రమను అనుభవిస్తున్నటువంటి ఈ సమాజమయ్యా. ఈరోజు ఈ పరిస్థితులు ఎవరెవరు అనుభవిస్తున్నారో వారందరి పక్షాన మీ విజ్ఞాపన చేస్తూ ఉంటున్నాను. వారికి కావలసిన జ్ఞానమును, నీ కృపను, నీ కాపుదలను అనుగ్రహించండి. ఇలాంటి నమ్మక ద్రోహానికి అలవాటు పడుతున్నటువంటి వారి హృదయ స్థితిగతులను మీరు మార్చమని ప్రార్థిస్తూ ఉంటున్నాం. కన్నీళ్లతో, దుఃఖముతో, కుటుంబ సమస్యలతో, ఆర్థిక ఇబ్బందులతో, అనారోగ్యముల చేత అయ్యా దేవా ప్రభువా, నా అనారోగ్యము తీసేయవా, నా బాధను తొలగించవా, నా కన్నీళ్లు తుడవవా అని ప్రార్థిస్తున్నటువంటి ప్రార్థనలు మీరు అంగీకరించండి అయ్యా. ఇలా మోసపోతున్నటువంటి వారి పక్షాన మీరు నిలబడి వారికి ఆదరణ, ధైర్యమును అనుగ్రహించి దిన దీవెనల చేత, ఆశీర్వాదముల చేత ప్రతి బిడ్డను నింపి దీవించి ఆశీర్వదించి వారి పంట పొలాలను, పాడి పశువులను, చేతుల కష్టార్జితములను, ఉద్యోగ రాకపోకలను నీ సన్నిధిని కాపుదలను ఉంచుమని యేసయ్య పరిశుద్ధ నామమున ప్రార్థించడికి వేడుకొనుచున్నాము తండ్రి. త్రియేక దేవుని యొక్క దీవెనాయ నిత్య సమాధానము మనందరికీ తోడుని దీవించి ఆశీర్వదించును గాక. ఆమేన్.